Hi, hello, welcome to Suman TV. నేను మీ పవన్ని. ఈ రోజు అయితే అంగరంగ వైభవంగాను ప్రారంభించినటువంటి రథసప్తమి వేడుకలు అయితే ఇప్పటికే ప్రారంభమైపోయి, అయితే ప్రారంభమైనటువంటి రథసప్తమి వేడుకల్లో గత ఏడాది కంటే సరే ఈ ఏడాది ఇంకా చాలా సక్సెస్ఫుల్ గానే అయితే ప్రతి సాధారణమైన వ్యక్తి కూడాను ఫ్రీగా దర్శనం అయ్యే విధంగాను అరగంటలోనే దర్శనం అయ్యేటట్లుగా అయితే ఈ రోజు ఛాలెంజ్ గా తీసుకున్నటువంటి అధికార యంత్రాంగము, అదే విధంగాను కంటికి కునుకు లేకుండాను నిరంతరం కష్టపడుతున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ కూడా అయితే ఇది ఇప్పుడు మనతో ఉన్నారు. అయితే ఇప్పటికే టైము 3 అవుతున్నప్పుడు కూడాను సాధారణమైనటువంటి భక్తులందరూ కూడా అయితే చేస్తున్నారు. అయితే దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఎటువంటి ఆటంకాలు కూడా కలగకుండానే ఏం జరుగుతున్నాయని సాధారణ వ్యక్తులతో ప్రాధాన్యత ఇస్తున్నటువంటి గొండు శంకర్ మాటలు ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే. అయితే మీరు చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధారణమైన వ్యక్తులకి ఫస్ట్ పీఠం వేస్తామన్నారు. అదేవిధంగానే విఐపీలు కానీ ఎటువంటి వచ్చినా సరే వాళ్ళను ఒక పక్క పెట్టినా సరే సాధారణమైన వ్యక్తుల లైన్ ఎక్కడ ఆగకుండా చేస్తామన్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఇప్పటికే ఏర్పాట్లు అయితే చాలా అంగరంగ వైభవంగా చేశారు. అసలు ఇంకా ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి భక్తుల మధ్య వారి యొక్క అంటే వాళ్ళు ఇప్పటికే మీరు అడిగి తెలుసుకుంటున్నవన్నీ కూడా మేము చూసాము. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ 300 లైన్ అయితే జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది. చూసారు మీరు, ఇది కొత్తగా పెట్టాము ఈ సంవత్సరం. అలాగే 100 లైన్ కూడా స్ట్రైట్గా వచ్చేస్తున్నారు. అలాగే అది కూడా 40 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో అది కూడా అవుతుంది. ఒక పక్క వివిఐపీలకి సపరేట్ లైన్ ఇచ్చేసాం, ఒక పక్క వివిఐపీలకి సపరేట్ లైన్ ఇచ్చేసాం. అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ డోనారు, ఇది ఇంతకుముందు వివిఐపి మధ్యలో వెళ్ళేది, అందుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా 6 లైన్లు మీరు చూశారు. అలాగ వరదలాగా అలా పారుతూ నీరులాగా వెళ్తుంది చూడండి, ఒక మినీ అయోధ్యను తలపిస్తుంది. అలాగే మా ఉద్దేశం కూడా సామాన్య భక్తుడికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు గతంలో. లాస్ట్ ఇయర్ మేము 1.5 అవర్ తీసుకొచ్చాం. 45 మినిట్స్ కూడా దర్శనాలు అయ్యాయి. అంతకుముందు 4.5 గంటల ఉచిత దర్శనం. రథసప్తమి దర్శనం అంటే ఎంతో మందికి ఆశగా ఉంటది. స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవాలా, ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆ సూర్య జయంతి రోజు చేస్తే ఎంతో సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు ఎంతో వాళ్ళకి వీలు దొరికేది కాదు. ఇప్పుడు ఆ అవకాశాన్ని మనం కల్పిద్దామని మా మెయిన్ ఎజెండా. సో ఆ విధంగా చేసాం, సక్సెస్ అయ్యింది, ప్రజలందరూ కూడా హ్యాపీ అయ్యారు. దీన్ని మళ్ళీ రాత్రి 12 వరకు కొనసాగిస్తాం.
అయితే ఇప్పటికే ఈ రథసప్తమి ఏర్పాటులో భాగంగాను మీరు 3 రోజుల ముందు నుంచి అంటే గత వారం రోజులు అనుకున్నాము, అనుకుని అనివార్య కారణం వలన 3 రోజులకి అయితే కుదించారు. చాలా ఏర్పాట్లు హెలికాప్టర్ రైడ్ తీసుకొచ్చారు. ఇక్కడ సాధారణమైన వ్యక్తులకి హెలికాప్టర్ ఎక్కాలన్నది ఒక కళ. అటువంటి కళని దగ్గరుండి రామ్మోహన్ గారు కానీ లేదా మీరు కానీ చాలా నిరంతరంగా చేశారు. అదేవిధంగా హాట్ ఎయిర్ బెలూను, ఈ రోజు జరిగినటువంటి తమన్ ప్రోగ్రామ్, ఈ కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడాను ఎలా అయ్యాయి?
అంటే వినోదాన్ని కూడా పంచాలి, ఆధ్యాత్మికతని పెంచాలి, ఈ ఆలయ ప్రాముఖ్యతను పెంచాలి అనే ఉద్దేశం. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు కూడా హ్యాపీనెస్ ఇండెక్స్ని మన రాష్ట్రంలో పెంచడానికి కోసం ఆయన ఎప్పుడు చూస్తారు. మీరు 2014-19లో చూడండి, బీచ్ ఫెస్టివల్ కలింగపట్నంలో చేసాం. అలాగే చాలా పండగలన్నీ కూడా బ్రహ్మాండంగా జరిపించాం. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నిన్న విశాఖ ఉత్సవం స్టార్ట్ అయ్యింది. ఇక ఇక్కడికి వచ్చేసరికి దీన్ని రాష్ట్ర పండగగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చేశారు. అలాగే కొత్తమ్మ తల్లి కూడా రాష్ట్ర పండుగ చేశాం. తర్వాత వాసవి కన్యకా పరమేశ్వరి అది కూడా ఆ దేవాలయాన్ని కూడా రాష్ట్ర పండగ చేశాం. అలాగే విజయనగరం అమ్మవారిది కూడా చేసాం. అలాగా ఎక్కడికక్కడే రాష్ట్ర పండగ చేసి ఒక ఉత్సవాలు జరిపితే ఆ ప్రజలందరూ సంతోషంగా ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారు. దాని ద్వారా హ్యాపీ జీవితం అనేది హ్యాపీగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలమనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను ఇంకా బాగా వైభవోపేతంగా చేస్తున్నాం.
చూశారు కదా, ప్రజా ఎమ్మెల్యేగా నుంచి ప్రజల్లోంచి వచ్చినటువంటి ఒక నాయకుడు ఈరోజు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు జరిగినటువంటి ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండాను వాళ్ళ మధ్యలోనే ఉంటూ ఈ రోజు అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి రథ సప్తమి వేడుకలను అయితే దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. చూస్తూనే ఉండండి. Thank you Suman TV.